ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక నియంతలా వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి హామీలను అమలు చేయాలనే గొంతులను మాత్రం ఏడాదికి నొక్కే నొక్కేస్తున్నారని మండిపడ్డారు. ఈరోజు గురువారం జూన్ పన్నెండు తాడేపల్లిలోని వైఎస్సార్సీపీ ప్రధాన కార్యాలయం నుంచి మాట్లాడిన తాడిపర్తి చంద్రశేఖర్ కూటమి ప్రభుత్వంపై ప్రజలు ఆగ్రహంతో ఉన్నారనే విషయాన్ని గుర్తు చేశారు. తల్లికి వందనం పథకాన్ని సంపూర్ణంగా అమలు చేస్తామని అబద్ధం అబద్ధం చెబుతున్నారని, రికార్డు ప్రకారం దాదాపు ఎనభై ఏడు లక్షల మందికి తల్లికి వందనం అమలు చేయాలి. పదమూడు వేల కోట్ల రూపాయలు తల్లికి వందనం పథకానికి కావాలి. కానీ తల్లులను చంద్రబాబు మోసం చేశారు. తల్లికి వందనం కాదు, తల్లికి వంచనగా మార్చారు. ఇన్ని హామీలను అమలు చేయకపోవడం మోసం అని తెలియదా? దీనిపై ప్రజలు ప్రశ్నించకూడదా? దమ్ము, ధైర్యం ఉంటే ఈ ఏడాది కాలంలో మీరు అమలు చేసిన పథకాలను ముద్రించి ప్రజల ముందు ఉంచగలరా చంద్రబాబు? ప్రజాస్వామ్యాన్ని విలువలు పట్టించుకోకపోతే ఇక ఈ ప్రభుత్వం ఎందుకు? ఒక్క పథకాన్ని అమలు చేయడంలో ఎంత వంచన? ఇవ్వాల్సిన సొమ్ములో రెండు వేలు కట్ చేసి తల్లికి వందనం సంపూర్ణం అని ఎలా చెబుతారు? పీ ఫోర్ అనేది ప్రణాళిక లేని కార్యక్రమం. దళితులంటే చంద్రబాబుకు చిన్నచూపు. దళితుల కుటుంబాలను జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తే మీకు కడుపు మంట ఎందుకు? రాష్ట్రాన్ని రాజకీయ ఖైదీలకు నిలయంగా మార్చారు. శవాల దిబ్బగా రాష్ట్రాన్ని మార్చారు మార్చాలి అనుకుంటున్నారా? ప్రభుత్వంపై ఏడాదిలోనే ఇంతలా రైతులు తిరగబడినట్లు చరిత్రలో ఎక్కడా లేదు. ప్రభుత్వంపై రైతులు తిరగబడితే రౌడీలా కనబడుతున్నారా? రైతులను రౌడీలంటూ అగౌరవపరుస్తారా? ఇదేనా మీ సంస్కారం అని విమర్శించారు.